Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పింఛన్ లబ్ధిదారులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మొత్తం అయితే పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి ఈ స్వాన్ చెప్పచ్చు, మొత్తం అయితే సర్వం సిద్ధం చేసి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి ఎప్పటి నుంచి ఇస్తారు, ఎవరికి ఇస్తారు అనే దానిపై ఈ వీడియో పూర్తి చెప్తాను, ఒకటి చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పింఛన్ లబ్ధిదారులకైతే గత ప్రభుత్వంలో ఆసరా పింఛన్ పథకంలో భాగంగా పింఛన్ అయితే పంపించేశారు అని పునః ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే ఆసరా పింఛన్ కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధులు వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇస్తామని చెప్పారు. ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరాల పైన అవుతున్నా ఇంకా పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వలేదనేసి వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు, ఒంటరి మహిళలు, కల్లుగీత కార్మికులు అయితే విమర్శ చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వాన్ని. త్వరగా పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వాలి, మాకు ఒక భరోసా అయితే ఉంటుందనేసి విమర్శ అయితే చేస్తున్నారు. కాబట్టి మొత్తం అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. వృద్ధులు వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటి సర్వే కూడా పూర్తి చేశారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో కొంతమందికి అర్హత ఉన్న పింఛన్ అయితే రాలేదనేసి ఈ పున్న ప్రభుత్వానికి అయితే ఫిర్యాదు అయితే చేశారు. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటి సర్వే చేశారు. ఎవరైతే గత ప్రభుత్వంలో అర్హత ఉన్న పింఛన్ అయితే రాలేదో వాళ్ళకైతే లిస్టులో పేరు రాసుకున్నారు అధికారులు. ఎవరైతే గత ప్రభుత్వంలో అర్హత లేకుండా పింఛన్ తీసుకున్నారో వాళ్ళకైతే లిస్టు నుంచి పేరు తీసేసి ఆ నివేదిక మొత్తం సీఎంకి సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి కొత్తగా ఎంతమంది దరఖాస్తు చేసుకున్నారు, పాత పింఛన్లు ఎంతమంది ఉన్నారు, అలానే హెచ్ఐవి బాధితులు ఎంతమంది ఉన్నారు, ఒంటరి మహిళలు ఎంతమంది ఉన్నారు, కలుగీత కార్మికులు ఎంతమంది ఉన్నారు, మొత్తానికి అయితే 11 రకాల పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. రేపటి నుంచి ఆగస్టు నెలకు సంబంధించింది. మొత్తానికి అయితే రేపటి నుంచి వృద్ధులు వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున పింఛన్ అయితే పెంచి మొత్తానికి అయితే 11 రకాల పింఛన్లు పెంచి రేపటి నుంచి పంపిణీ చేయబోతున్నారు. కాబట్టి రేపటి నుంచి మనకైతే ఫేస్ స్కాన్ చేసి కొత్త పద్ధతిలో ఈ పింఛన్ అయితే పంపించేస్తారంట. ఎందుకంటే అర్హత లేకుండా కొంతమంది పింఛన్లు తీసుకుంటున్నారు కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఫేస్ స్కాన్ చేసి డబ్బులు అయితే ఇస్తుందంట. కొంతమందికి అధికారులు అయితే ఇంటి దగ్గరకు వచ్చి పింఛన్ అయితే ఇస్తారంట. కొంతమందికి అధికారులు అయితే బ్యాంకులో జమ చేస్తారంట కొత్త పింఛను. మొత్తం అయితే రేపటి నుంచి ఆగస్టు నెల సంవత్సరం పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. వృద్ధులు వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున రేపటి నుంచి పింఛన్ లబ్ధిదారులు అయితే ఫేస్ స్కాన్ చేసి ఈ పింఛన్ అయితే పంపించేస్తారంట. కొత్త పింఛను ఆగస్టు నెలకు సంబంధించింది. చాలా మంది పింఛన్ లబ్ధిదారులకు ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క బెల్ ఆన్ చేసుకోండి. Thank you watching. Thank you.